Hello friends, last వీడియోలో మనం పిల్లలు తల్లిదండ్రుల మధ్య ఎలాంటి అటాచ్మెంట్స్ ఉంటాయి మరియు సురక్షితమైన సెక్యూర్ attachment అంటే ఏంటో వివరంగా తెలుసుకున్నాం కదా. లాస్ట్ వీడియో చూడని వారు ఉంటే తప్పకుండా చూడండి, నేను లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను. ఆ వీడియో చూస్తే మీకు ఈ వీడియో స్పష్టంగా అర్థమవుతుంది. రండి మనం వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం రెండవ అనుబంధం అయిన తిరస్కరించే అనుబంధం, రిజెక్టింగ్ are dismissing attachment గురించి తెలుసుకుందాం. ఈ అనుబంధంలో నేను మీకు చెప్పబోయేవి, ఈ అనుబంధం అంటే ఏంటి, ఇందులో తల్లిదండ్రులు ఎలా ఉంటారు, పిల్లలపై ఎటువంటి ప్రభావం ఉంటుంది. ఈ అనుబంధం అంటే ఏంటి? తిరస్కరించే అనుబంధం అంటే ఇందులో పిల్లలకి అభద్రతా భావం ఉంటుంది, ఇన్సెక్యూర్ ఫీలింగ్ ఉంటుంది, పిల్లలు ఇన్సెక్యూర్గా ఉంటారు. పిల్లల పిల్లలు వారి ఎమోషన్స్ని బయటికి చూపించరు, సప్రెస్ చేసుకుంటారు. వాళ్ళు తమ తల్లిదండ్రులతో దగ్గరగా ఉండడాన్ని అవాయిడ్ చేస్తూ ఉంటారు. పిల్లలు ఎందుకు ఇలా ఉంటారు? పిల్లలు అలా ఉండడానికి ప్రధాన కారణం వారి భావోద్వేగాలను బయట పెట్టినప్పుడు, అంటే ఎమోషన్స్ని చూపించినప్పుడు తల్లిదండ్రులు వాటిని అర్థం చేసుకోకపోవడం, పట్టించుకోకపోవడం లేదా తిరస్కరించడం, ఇలాంటివి చేసినప్పుడు పిల్లలు ఇలా ఇన్సెక్యూర్గా వాళ్ళ ఎమోషన్స్ని సప్రెస్ చేసుకుంటూ ఎమోషన్స్ని ఎక్స్ప్రెస్ చేయకుండా ఉంటారు. దీనివల్ల పిల్లలకు తల్లిదండ్రుల నుండి ఎటువంటి ఎమోషనల్ సపోర్ట్ లభించడం లేదని భావించి తమ భావోద్వేగాలను, ఎమోషన్స్ని వ్యక్తపరచడం మానేస్తారు. ఇందులో తల్లిదండ్రులు ఎలా ఉంటారు? ఈ పరిస్థితిలో తల్లిదండ్రులు సాధారణంగా పిల్లలకు భావోద్వేగంగా అంటే ఎమోషనల్గా దూరంగా ఉంటారు. వారు పిల్లల ఎమోషనల్ అవసరాలను పట్టించుకోరు. పిల్లలు తమ బాధను వ్యక్తపరిస్తే తల్లిదండ్రులు పట్టించుకోకుండా వెళ్ళిపోతారు. లేకపోతే ఏడవకు, స్ట్రాంగ్గా ఉండు ఇలాంటివి అంటూ ఉంటారు. కానీ వాళ్ళకి ఎమోషనల్ సపోర్ట్ అనేది తల్లిదండ్రులు ఇందులో ప్రొవైడ్ చేయరు. తర్వాత నెక్స్ట్, పిల్లలపై ప్రభావం ఎలా ఉంటుంది? ఇప్పుడు మనం తల్లిదండ్రులు ఎలా ఉంటారు ఇందులో అనేది చూసాం. ఇప్పుడు తల్లిదండ్రులు అలా ఉండడం వలన పిల్లలపై ఎలాంటి ప్రభావం ఉంటుంది, వారి లైఫ్లో ఎలాంటి ప్రభావం అనేది ఉంటుందో చూద్దాం. పిల్లలపై దీని ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుంది. పిల్లలు ఎమోషనల్ సపోర్ట్ తల్లిదండ్రుల నుంచి తీసుకోవడం మానేస్తారు. అంటే వాళ్ళకి అర్థమైపోయింది, పిల్లలకి మనం ఎక్స్ప్రెస్ చేసినా కూడా మన పేరెంట్స్ దీనిని అర్థం చేసుకోవట్లేదు, అందువల్ల ఎలాంటి యూజ్ అనేది లేదు అని చెప్పి వాళ్ళు ఆ సపోర్ట్ని పేరెంట్స్ నుంచి తీసుకోవడం మానేస్తారు. వారి భావాలను వ్యక్తపరచడం మానేస్తారు. అంటే వాళ్ళ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయరు, ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోలేరు. వాళ్ళకి అప్పుడు ఎటువంటి ఎమోషన్ వచ్చినా, కోపం వచ్చినా, బాధ వచ్చినా కంట్రోల్ చేసుకోలేక బస్ట్ అయిపోతారు. దానిని చూపించేస్తారు వెంటనే, అంటే ఒక తప్పు విధంగా చూపిస్తారు. తర్వాత సన్నిహిత సంబంధాలలో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్లో కజిన్స్లో వాళ్ళు ఇబ్బందులు, ఆ రిలేషన్స్లో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. సన్నిహితంగా ఉండడాన్ని నివారించడానికి ప్రయత్నిస్తారు. సో వీళ్ళకి వీళ్ళ ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోవడం రావట్లేదు, ఫ్రెండ్షిప్స్లో ఇబ్బందులు పడుతున్నారు. సో ఇవన్నీ ఎందుకు మనకి అని చెప్పి వీటన్నిటికీ దూరంగా ఉండడానికి మ్యాక్సిమం ప్రయత్నిస్తూ ఉంటారు. తర్వాత దీర్ఘకాలంలో అంటే లాంగ్ టర్మ్లో సొసైటీ నుంచి తిరస్కరణలు ఎదుర్కొంటారు. అంటే రిజెక్షన్స్, సొసైటీలో వీళ్ళని తొందరగా యాక్సెప్ట్ చేయలేరన్నమాట వీళ్ళ బిహేవియర్ వల్ల. వీరు భావోద్వేగాలను అణిచివేయడం వల్ల, అంటే వీళ్ళ ఎమోషన్స్ని సప్రెస్ చేసుకోవడం వల్ల వీరు పెరిగి పెద్ద అయిన తర్వాత వచ్చే సంబంధాలలో, అంటే వీళ్ళు ఫామ్ చేసుకునే రిలేషన్స్లో వీళ్ళు మళ్ళీ సమస్యలను ఎదుర్కొంటారు. తర్వాత వీరికి జీవిత భాగస్వామి అంటే వీళ్ళ లైఫ్ పార్ట్నర్ ఎక్కడ దూరం అయిపోతారో అని ఒక ఇన్సెక్యూర్ ఫీలింగ్, అభద్రతా భావం అనేది ఉంటుంది. సో చూసారా ఫ్రెండ్స్, తల్లిదండ్రుల ప్రవర్తన వల్ల పిల్లలపై ఎంతటి ప్రభావం పడుతుందో ఆలోచించండి. మనం మన పిల్లలతో ఎలా ఉంటున్నాం? ఫ్రెండ్స్, ఇప్పుడు మనం తల్లిదండ్రులు ఎలా ఉండాలి అనేది చూద్దాం. పిల్లలు ఏడుస్తున్నప్పుడు, భయపడినప్పుడు లేదా సహాయం కోరినప్పుడు వెంటనే స్పందించాలి. వారి భావోద్వేగాలను, ఎమోషన్స్ని గుర్తించి వాటిని తగ్గించకుండా లేదా కొట్టిపారేయకుండా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. దీనిని మనం ఎమోషనల్ అవైలబిలిటీ అండ్ రెస్పాన్సివ్నెస్ అంటాం. అంటే మనం వాళ్ళకి ఎమోషనల్గా అవైలబుల్గా ఉన్నాము అండ్ రెస్పాన్సివ్గా ఉన్నాము. నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు, ఇది పెద్ద విషయం కాదు అని చెప్పకుండా నువ్వు బాధగా ఉన్నావు అని నాకు తెలుసు, నేను నీతో ఉన్నాను అని చెప్పాలి. పిల్లలను తరచుగా కౌగిలించుకోవడం, ముద్దు పెట్టుకోవడం మరియు దగ్గరకు తీసుకోవడం చేయాలి. శారీరక స్పర్శ పిల్లలకు భద్రత మరియు ప్రేమను అందిస్తుంది. వారు కంఫర్ట్ కోరినప్పుడు వారిని దగ్గరకు తీసుకుని ఓదార్చాలి. దీనినే మనం ఫిజికల్ ఎఫెక్షన్ అండ్ కంఫర్ట్ అంటాము. పిల్లలు తమ అవసరాలను తీర్చడానికి తల్లిదండ్రులపై ఆధారపడడం సహజం అని గుర్తించాలి. వారి ఇండిపెండెన్స్ని ప్రోత్సహిస్తూనే వారికి అవసరమైనప్పుడు మద్దతు ఇవ్వాలి. వారు సహాయం కోరినప్పుడు వారికి సహాయం చేయాలి మరియు వారిని ఒంటరిగా వదిలేయకూడదు. దీనినే మనం ఎంకరేజింగ్ డిపెండెన్సీ అండ్ క్లోజ్నెస్ అంటాం. పిల్లలు ఏదా ఏదైనా సమస్య ఎదుర్కొన్నప్పుడు దానిని తగ్గించకుండా లేదా తిరస్కరించకుండా దానిని గుర్తించి వారికి పరిష్కార మార్గాలను కనుగొనడంలో సహాయపడాలి. వారి భావాలను వినాలి మరియు వారికి సానుభూతి చూపించాలి. దీనినే మనం ఎక్నాలెడ్జింగ్ అండ్ అడ్రసింగ్ ప్రాబ్లమ్స్ అంటాం. ఈ ప్రవర్తనలను అనుసరించడం ద్వారా తల్లిదండ్రులు తమ పిల్లలతో సురక్షితమైన మరియు ఆరోగ్యకరమైన అనుబంధాన్ని పెంపొందించుకోగలరు. ఇది వారి భవిష్యత్తు సంబంధాలపై సానుకూల ప్రభావాన్ని చూపిస్తుంది.
ఫ్రెండ్స్, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ attachment గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. వీడియోని లైక్, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.